ఎంతో రుచిగా ఉండేటువంటి బీట్రూట్ ఫ్రై చేసుకోబోతున్నామండి. దానికి గాను కుక్కర్లో నేను బీట్రూట్ వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని 3 విజిల్స్ వేపించేసుకున్నాను. ఇంకా తర్వాత మనం పై లేయర్ జస్ట్ ఇట్లా అంటే చాలు, అది వచ్చేస్తుంది మనకి. ఆ విధంగా మొత్తం అన్నిటికీ కూడా నేను పీల్ తీసేసుకున్నాను. తర్వాత గ్రేటర్ సహాయంతో ఇక్కడ గ్రేట్ చేసేసుకుంటున్నానండి తురుములాగా. ఇది గ్రేట్ అయిపోయిన తర్వాత మనం ఇంకా తాలింపు చేసేసుకుంటాము. ఇక్కడ తాలింపు కోసం వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని మంచిగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. చూసారా, పోపు చక్కగా వేగిపోయింది. పోపులో తురుము పెట్టుకున్నటువంటి బీట్రూట్ని యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఇంకా దీంట్లో మనం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాం. సాల్ట్ చాలా తక్కువ క్వాంటిటీనే పడుతుందండి, చూసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మన బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోతుంది. దించేసుకునే ముందు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటామండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా సర్వ్ చేయడానికి రెడీ. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా చాలా నచ్చుతుంది ఆ టేస్ట్.